Hello hello చల్లో చల్లో kilo sale.
అన్ని రకాల వస్త్రాలపై up to sixty six percent off.
Hari ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నరసింహ సరస్వతి స్వామి సమర్థ స్వరూప శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. అవధూత చింతన గురుదేవ దత్త గురుదేవ దత్త గురుదేవ దత్త. ఈ దత్త చరిత్ర అనేటువంటి శీర్షికలో దత్తస్వామి యొక్క స్వయంభూ ద్వితీయ అవతారమైనటువంటి నరసింహ సరస్వతి యతీంద్రుల యొక్క గురు చరిత్రను మనం తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగా నరసరస్వతి యతీంద్రులు బాసర వచ్చినటువంటి ఆ కథాంశాన్ని మనం తెలుసుకుంటున్నాం. గత భాగాల్లో బాసర సరస్వతీదేవి యొక్క ధ్యాన శ్లోకాన్ని కొంచెం తప్పుగా చెప్పడం జరిగింది. అదొక్కసారి మళ్ళీ మనం చెప్పుకొని అమ్మవారి నమస్కారం చేసుకొని ఈ కథాక్రమంలోకి వెళ్దాం. శరదిందు సమాకారే స పరబ్రహ్మ స్వరూపిణి వాసరా క్షేత్ర నిలయే శ్రీ జ్ఞాన సరస్వతి నమో నమః. ఈ జ్ఞాన సరస్వతి అమ్మవారు వెలిసినటువంటి వ్యాస ప్రతిష్ఠ అయినటువంటి బాసర, అంతకుముందు వ్యాస ఆరాయణ ఉండేది, వ్యాసుల వారి తర్వాత వాసర, తర్వాత బాసర అయింది. అక్కడ ఒక బ్రాహ్మణుడు ఉదరశూలతో బాధపడుతూ ఆత్మహత్యా ప్రయత్నం చేసుకున్నటువంటి సమయంలో నరసింహ సరస్వతి యతీంద్రుడు అతన్ని రక్షించి అతని యొక్క ఆత్మహత్య చేసుకోవాల్సినంత కష్టం ఏం వచ్చింది అని అడిగినప్పుడు ఆ బ్రాహ్మణుడు తనకున్నటువంటి ఇబ్బందిని అంతా కూడా తెలియజేయడం జరిగింది. దానికి స్వామివారు చాలా చలించి, నాయనా నీకు ఇబ్బంది లేదు, నీకు చక్కటి దివ్యమైన ఔషధాన్ని ఇస్తాను నేను, అది గనక తీసుకున్నట్లయితే ఇక నేను జీవితంలో ఉదరశూల బాధ వినదు, హాయిగా నువ్వు కడుపు నిండా భోజనం చేయొచ్చు, కమ్మగా భోజనం చేయొచ్చు, అన్నీ తినొచ్చు నువ్వు అని చెప్పేసి స్వామివారు అనుగ్రహించారు. ఇంతలో ఆ గ్రామాన్ని, అంటే ఈ బాసర క్షేత్రాన్ని ఏలుతున్నటువంటి గ్రామాధికారి ఆయన గోదావరిలో స్నానం చేయడం కోసం వస్తూ అక్కడ ఆ అనంతమైనటువంటి తేజోసంపన్నులైనటువంటి సాక్షాత్తు దత్తస్వామి యొక్క అవతారమైనటువంటి నరసింహ సరస్వతి యతీంద్రులను ఈయన చూడడం జరిగింది. చూడగానే ఓహో, మహానుభావుడు సాక్షాత్తు త్రిమూర్తి అవతారమైనటువంటి దత్తస్వామిలాగే ఈయన ఉన్నారు, ఈ యతీంద్రులు దర్శనం చేసుకుందాము అని చెప్పి వారి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు.
అప్పుడు స్వామివారు అడిగారు, నాయన ఎవరు నువ్వు, ఏమిటి నీ వివరాలు చెప్పమని అడిగినప్పుడు ఆయన చెప్తాడు, స్వామి నేను ఈ వాసర క్షేత్రాన్ని ఏలుతున్నటువంటి గ్రామాధికారిని. మా ఇంటి పేరు సాఖరే, నా పేరు సాయం దేవుడు. నేను ఉండేది గంధర్వపురం దగ్గరలో ఉన్నటువంటి కడకంచి అనేటువంటి గ్రామం మా స్వగ్రామం. నేను బీదర్ సుల్తాన్ దగ్గర ఆయన యొక్క రాజ్యంలో గ్రామాధికారిగా పనిచేస్తూ ప్రస్తుతం ఈ బాసర క్షేత్రాన్ని అధికారిగా ఉన్నాను అని మీ ఈ ప్రతినిత్యము గోదావరి స్నానానికి వస్తున్నటువంటి నేను ఈరోజు నా అదృష్టవశాత్తు నా అనేక జన్మల తపస్సు ఫలించి మీ దర్శన భాగ్యం కలిగింది నాకు. దీనికి జన్మ జన్మలు నా వంశములన్నీ కూడా తరించినట్టుగానే భావిస్తున్నాను స్వామి. మీ దర్శనం మాత్రం చేత నా యొక్క పాపములన్నీ పటాపంచలైనట్టుగా భావిస్తున్నాను అని చెప్పేసేసి ఆయన స్తుతించాడు. దానికి స్వామివారు చాలా సంతోషించి, నాయనా నువ్వు ఒక పని చేయవయ్యా. చెప్పండి స్వామి, మీ ఆజ్ఞ మీరు ఏం చెప్పినా చేస్తానని చెప్పాను. ఏం లేదు, ఈ బ్రాహ్మడికి నువ్వు ఇంటికి తీసుకెళ్ళి హాయిగా కడుపు నిండా భోజనం పెట్టు, పిండి వంటలతో, ముఖ్యంగా గారెలు పాయసము ఈ రెండు ఉండాలి. ఈ రెండింటితోటి హాయిగా కడుపు నిండా భోజనం పెట్టి పంపించవయ్యా, అదే నువ్వు నాకు చేసేటువంటి సహాయం అని చెప్పి చెప్పాడు. ఈయన బెత్తరపోయాడు సాయందేవుడు. ఎందుకంటే సాయందేవుడికి ఆ బ్రాహ్మడు గురించి తెలుసు. బెత్తరపోయి ఏం మాట్లాడకుండా తల వంచుకొని నిలబడ్డాడు. దానికి స్వామివారు అడిగి, ఏం నాయన ఏంటి సమాధానం చెప్పు, ఏమైంది అని అడిగితే, ఏం లేదు స్వామి, ఈ బ్రాహ్మణుడు నాకు బాగా తెలుసు, కొత్తవాడే కాదు, ఈ ఊరికి ఇక్కడే ఉంటూ ఉంటాడు. వీడికి భయంకరమైన ఉదరశూల వ్యాధి ఉంది. ఎప్పుడైనా నాలుగు మెతుకులు అన్నం తిన్నాడంటే ఉదరశూల వచ్చి అపారమైన కడుపు నొప్పితో విలవిల్లాడిపోతుంటాడు, ప్రాణం పోయినంత పని అవుతుంది. నా ఎప్పుడో పదిహేను రోజుల కోసం నాలుగు మెతుకులు వేసుకుంటేనే వాడు ప్రాణం పోయినంత పని అవుతుంది కదా. అటువంటి వాడి కడుపున అందులో గారెలు పరమ పాయసంతో పరమాన్నముతో వాడి భోజనం పెట్టినట్లయితే వాడు ఏదైనా హరిం అన్నాడు అనుకోండి, బ్రహ్మహత్యాపాతకం నాకు చుట్టుకుంటుంది, కాబట్టి నేను సంశయిస్తున్నాను అందుకేను అని చెప్పేసేసి సాయం దేవుడు వినమ్రంగా వినయంగా తనలో ఉండేటువంటి సందేహాన్ని స్వామివారికి తెలియజేసుకోవడం జరిగింది.
దానికి స్వామివారు నవ్వి, నాయనా ఎప్పుడైనా నాలుగు మెతుకులు తినడం అపథ్యం, నిత్యము సుష్టుగా భోజనం చెయ్యడమే వీడికి పథ్యం. వాడు శుభ్రంగా భోజనం చేస్తే ఆ కడుపు నొప్పి సమూలంగా పోతుంది, ఉదరశూల పోతుంది. ఎప్పుడో నాలుగు మెతుకులు తినేసేస్తే ఆ శరీ ఆ జఠరాశయంలో అది అరిగించుకునే శక్తి ఉంటుంది దానికి. కానీ సుష్టుగా భోజనం చేస్తూ ఉంటే హాయిగా ఉంటుంది వాడికి, ఏం పర్వాలేదు, నేను నేను చెప్తున్నా కదా తీసుకెళ్ళి వాడు కడుపు నిండా భోజనం పెట్టు. దానికి సాయం దేవుడు ఏం చెప్పంటే, తప్పకుండా స్వామి మీ ఆజ్ఞని పరిపాలిస్తాను, మీ ఆజ్ఞని పాటిస్తాను, ఇది గురువాజ్ఞ. అయితే నాదొక చిన్న మనవి మీరు వినాలి. చెప్పిన ఆయన ఏం కావాలి కోరుకోండి. ఏం లేదు స్వామి, ఇవాళ మీరు మీ శిష్య పరవార పరిపా పరి పరివారంతో సమేతంగా మా ఇంటికి భిక్షకు రావాలి, మా అదృష్టంగా భావిస్తున్నాం అని చెప్పినప్పుడు స్వామివారు నారాయణ స్మరణతో అంగీకారాన్ని తెలియజేశారు. వెంటనే సాయందేవుడు సాష్టాంగ నమస్కారం చేసుకుని గోదావరికి వెళ్ళి స్నానం చేసి శుచి వచ్చి మళ్ళీ తిరిగి స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసుకుని హారతిచ్చి అక్కడి నుంచి తిన్నగా ఇంటికి వెళ్ళి తన భార్య, ఆవిడ పేరు జాఖాయి, ఆవిడ పేరు జాఖాయి ఆవిడ పేరు, ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్పాడు, ఇవాళ మన ఇంటికి అదృష్టం పండింది మనకి, ఎన్ని జన్మల తపస్సు, అక్కడ మన గోదావరి ఒడ్డున ఒక మహానుభావుని చూశాను, ఆయన సాక్షాత్తు దత్తస్వామి యొక్క అవతారమే కానీ మరొకడు కాదు, అంత దివ్య తేజో సంపన్నుడు ఆయన, ఆయన గురించి చాలా గొప్పగా చెప్తున్నారు, ఆ శిష్యులందరూ కూడా ఆయన యొక్క లీలలు చాలా గొప్పగా ఉన్నాయట. ఆయన వారి స్వగ్రామం కరంజానగర్ అంట. కరంజ వెళ్ళినప్పుడు అనేక మంది ఇళ్ళకి ఒకేసారి ఒకే వెళ్ళి వివిధ రూపాలు ధరించి ఒకేసారి వెళ్ళి భిక్ష తీసుకుని వచ్చారట. ఇంకా అనేకమైన లీలలు చూపించారట. అటువంటి మహానుభావుడు ఇటువంటి ఇవన్నీ కూడా కేవలం పరమాత్మ దత్తస్వామికే సాధ్యం అవుతుంది కానీ ఇంకెవరికి సాధ్యం కాదు. అటువంటి దివ్య తేజో సంపన్నుడైనటువంటి ఆ నరసింహ సరస్వతి యతీంద్రుని మన ఇంటికాడ భిక్షగా ఆహ్వానించాను. ముఖ్యంగా గారెలు పాయసం చేయమని చెప్పారు. అందువల్ల దీనికి తగ్గ ఏర్పాట్లు చేయమని చెప్పేసి చెప్పగానే ఆవిడ మహదానందపడిపోయింది. ఆ భార్యాభర్త ఇద్దరూ కూడా అపారమైనటువంటి దత్తభక్తులు, అపారమైనటువంటి వైదిక ధర్మ ఆజ్ఞ కార్యాచరణ సంపన్నులు, వేదధర్మాన్ని పూర్తిగా పాటించేటువంటి వాళ్ళు.
అపారమైన భక్తిభావం వాళ్ళలో ఉంటుంది. అందువల్ల వాళ్ళు చాలా సంతోషపడిపోతే ఇంకా ఆవిడ ఆ జాకాయి అనేటువంటి ఆ ఇల్లాలు, సాయందేవుని యొక్క భార్య, ఆమె చక్కగా స్వామివారు వస్తున్నారు భిక్షకి, ఎంతమంది పరివారం వస్తున్నారు అని చెప్పి అందరికీ కలిపి, అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి తై తై మిగి మిగి మిగిలినట్టు బ్రాహ్మణ్యం అందరినీ కూడా వారు ఆహ్వా భోజనానికి ఆహ్వానించి, స్వామివారితో భిక్ష చేయడానికి ఆహ్వానించి, భిక్షాప్రసాదం తీసుకోవడానికి ఆహ్వానించి, ఆవిడ అద్భుతంగా అనేకమైనటువంటి పిండి వంటలతోటి, అనేకమైనటువంటి కూరలు, అదేవిధంగా అనేకమైన పదార్థాలు, పాయసం, గారెలు, బూరెలు ఇత్యాదిగా అన్ని రకరకాల రకరకాలైనటువంటి పిండి పిండి వంటలతోటి ఇంతమందికి భోజనం సిద్ధం చేసింది. సరే, సమయం అయింది. సాయం దేవుడు వెళ్ళి స్వామివారిని సగౌరవంగా ఇంటికి తీసుకుని వచ్చాడు శిష్య పరివారంతో సహా. దాంతోపాటు ఈ బ్రాహ్మణుడు కూడా, ఉదరశూలతో బాధపడే బ్రాహ్మణుడు కూడా వచ్చాడు. గుమ్మంలోనే ఆ ఇల్లాలు స్వామివారికి పాదాలు కడిగి హారతిచ్చి లోపల తీసుకొచ్చి ఒక ఉన్నతమైనటువంటి ఆసనం మీద కూర్చోబెట్టి స్వామివారికి షోడశోపచారములతో పాదపూజ చేసి ఏకారతతో అనేకమైన హారతులు ఇచ్చి కన్నడ భాషలో అనేకమైనటువంటి వాళ్ళు కన్నడీకులు, సాయం దేవుడు వీరు కన్నడ కన్నడ బ్రాహ్మణుడు ఈయన. అందువల్ల కన్నడ భాషలో కొన్ని కీర్తనలు స్వయంగా పాడి స్వామివారికి హారతులిచ్చి అక్కడి నుంచి స్వామివారికి భిక్షని అందించారు, భిక్షని వడ్డించారు. అదేవిధంగా స్వామివారి పక్కనే ఈ ఉదరశూలతో బాధపడుతున్నటువంటి బ్రాహ్మణుడికి కూడా ఒక ఆసనం వేసి కూర్చోబెట్టారు. అదేవిధంగా శిష్య పరివారం అందరికీ ఆ ఎవరెవరినైతే ఆ గ్రామంలో ఉన్నటువంటి వారందరినీ, గ్రామస్తుల్ని, భోజనాభి అందరికీ కూడా చక్కగా విస్తరణ వడ్డించి చక్కగా అనేకమైనటువంటి పిండి వంటలతోటి రకరకాల శాఖ శాఖములతో కూరలు, పప్పు, పులుసు ఇత్యాదిగా అనేకమైనటువంటి విషయాలతో పదార్థాలతో వడ్డం చేస్తూ పిండి వంటలు, ముఖ్యంగా గారెలు, పాయసము స్వామివారు ముందే చెప్పారు అది, అదేవిధంగా పూర్ణాలు ఇత్యాదిగా అనేకమైనటువంటి పిండి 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 వంటలతో పంచభక్ష పరమాన్నాలతో వడ్డం చేసిన తర్వాత స్వామివారికి అవపాసన ఇచ్చిన తర్వాత స్వామివారు ముందుగా భిక్ష స్వీకరించి ఆహూతులు తీసుకొని అందరినీ భోజనం చేయమని చెప్పి అనుమతి ఇవ్వగానే ఈ ఇన్ని రకాలైనటువంటి ఈ పదార్థాలు చూడగానే ఈ బ్రాహ్మణుడికి ఇంకా ఒళ్ళు తెలియలేదు. ఇంత ఎప్పుడు తాను భోజనం చేయలేదు, ఇంతలాగా తింటే ఏమవుతుందో అనేటువంటి భయం లేదు. ఎందుకంటే స్వామివారి యొక్క మాట మీద వాడికి ఉన్నటువంటి అపారమైనటువంటి ఆ విశ్వాసం, నమ్మకం.
వెంటనే ఇక నా భోజన భోజన యుద్ధం మొదలుపెట్టాడు. అక్కడ ఉన్నటువంటి అన్ని పదార్థాలు చక్కగా ఉదాంతరుడు ఉదాంతరుడు శుభ్రంగా కలుపుకొని హాయిగా తిని, ఆ గారెలు ఎన్నింటన్ని గారెలు కావాల్సిన గారెలు వేసుకు తిని, కావాల్సినంత పాయసం తాగి, కావాల్సిన పూర్ణాలు తిని, ఇంకా అప్పడాలు, వడియాలు ఇత్యాదిగా ఉన్నటువంటి అనేకమైనటువంటి రస పదార్థాలు, అదేవిధంగా ఊరగాయలు, పచ్చళ్ళు, కూరలు అన్నీ ఒకటేమిటి వాడి జీవితంలో ఎప్పుడూ తినలేదు. ఎందుకంటే తింటే వాడు బాధ, కానీ వాడు బాధ అనే విషయం వాడు గుర్తులేదు వాడికి. అంటే ఏంటన్నమాట ఇక్కడ శుభ్రంగా భోజనం చేసేసి, అంటే స్వామి యొక్క వాక్కు మీద, అంటే భగవంతుని యొక్క మాట మీద దృఢమైన నమ్మకము, అపారమైన విశ్వాసము, అచంచలమైన భక్తి, ఈ నాలుగు చాలా ముఖ్యం. గురువు మాట మీద, గురువు మాట మీద, వైద్యుడి మాట మీద, దైవం మీద, జ్యోతిష్కుడి మీద అపారమైనటువంటి విశ్వాసం ఉండాలి. ముందు నమ్మకం ఉండాలి, భక్తి ఉండాలి. ఈ మూడు ఉంటే భగవంతుడు అనుగ్రహం కలుగుతుంది. తద్వారా నీకున్న రుగ్మతలు తొలగిపోతాయి, నీ కష్టాలు పోతాయి. భగవంతుని అనుగ్రహం కలుగుతుంది, ఇంక కావాల్సింది ఉందండి మనకి. ఉన్న కష్టాలన్నీ పట పటాపంచ పారిపోతాయి. అతనికి అంతటి విశ్వాసం ఉంది. స్వామివారు చెప్పారు కాబట్టి హాయిగా తినేస్తాను, నాకు ఏమీ లేదనుకున్నాడు. శుభ్రంగా హాయిగా పీకల వరకు హాయిగా భోంచేసి కడుపు నిండుగా, ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయిందో వాళ్ళ కడుపు నిండుగా భోంచేసి, ఇది నాలుగు మెతుకులు వేసుకోగానే మొదలైపోయేది బాధ. శుభ్రంగా భోంచేసి హాయిగా ఒక లోటాడు గంగాజలం తాగేసి చక్కగా తాంబూలం వేసుకొని హాయిగా ఓ పక్కన కడుపు నిండా తింటే కంటి నిండా నిద్ర వస్తుంది కదా, హాయిగా ఓ పక్కన పడుకుని హాయిగా గుర్రు పెట్టి నిద్రపోయాడు. ఎక్కడుంది ఉదరశూల? లేదు, ఎప్పుడో పోయింది. స్వామివారు ఎప్పుడైతే దీనికి మందు ఉంది, ఇదే నీ మందు అని చెప్పారు, అప్పుడే ఉదరశూల పారిపోయింది. ఇంకా వాడి జీవితంలో ఉదరశూల రాలేదు. హాయిగా భోజనం చేస్తూ, కడుపు నిండా భోజనం చేస్తూ, చక్కగా తాను తెలిసినటువంటి ఆ వేద విద్యని ఆయన పారాయణ చేసుకుంటూ ఆ బ్రాహ్మణుడు తన జీవితం అంతా కూడా హాయిగా చక్కగా ప్రశాంతంగా గడపడం జరిగింది. ఈ విధంగా ఆ బ్రాహ్మణ్ణి యొక్క ఆ బాధని తొలగిస్తూ అతను అనుగ్రహించడమే కాకుండా సాయం దేవుణ్ణి అనుగ్రహించాడు స్వామివారు శ్రీ శ్రీగురుడు. ఎందుకో సాయం దేవుడి వంశస్థులందరూ కూడా శ్రీగురుని యొక్క దాసులు అనమాట. ఆయన్ని ఆయన నమ్ముకున్నటువంటి దాసానుదాసులు వాడు. వాళ్ళ యొక్క సాయం దేవుడి యొక్క కుమారుడు దేవరావు, దేవరావు యొక్క కుమారుడు గంగాధరుడు, గంగాధరుని యొక్క కుమారుడు గంగాధర సరస్వతి, సరస్వతి గంగాధరుడు. ఎవరైతే ఈ గురు చరిత్రని ఏడు వేల నాలుగు వందల తొంభై ఒక్క ఓవీలుగా మహారాష్ట్ర భాషలో, ఓవి భాషలో, ఓవి ఛందస్సులో రాసాడో ఆయన సాయం దేవుని యొక్క ముని మనబడు. అంటే ఆ వంశం మీద ఉన్నటువంటి సాయం దేవుడు కుమారుడు నాగనాథుడు, నాగనాథుడు కుమారుడు దేవరావు, దేవరావు కుమారుడు గంగాధరుడు, గంగాధరుడు కుమారుడు సరస్వతి. అంటే సాయందేవుడు ఐదో తరం వాడు, ముని మనవడి కొడుకు ఇని మనవడు. ఇది ఆ వంశ పరంపర. వీరందరూ కూడా నరసింహ సరస్వతి యతీంద్రుల్ని సంపూర్ణమైన మనస్సుతో అర్చించిన వాళ్ళే, తరించిన వాళ్ళే. ఈ విధంగా సాయం దేవుణ్ణి అనుగ్రహించి సాయం దేవుడికి అంతా అన్ని సంతర ప్రభువుని అంత పూర్తయిన తర్వాత స్వామివారు వారి వారిని వారి కుటుంబాన్ని సంపూర్ణముగా ఏడేడు తరాల వారికి కూడా అనుగ్రహించి, మీరందరూ కూడా నాకు అపారమైన ప్రియమైన భక్తులయ్యా, మీరు మీ తరతరాలుగా మీరు నన్ను సేవించుకుంటూ ఉంటారు. మీ ఎవరి మీ తరతరాలుగా ఎవరికీ కూడా ఏ విధమైనటువంటి ఆపదలలో మీ దుష్కర్మల్ని తీసివేయడం జరిగింది. మీకు మీరందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యవంతులు అఖండ లక్ష్మితో మీరు ఉంటారు. మీ పుత్రపౌత్రులతో అంతా మీ వంశం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది, అందరూ శతాయుష్కులు అవుతారు అని చెప్పేసి స్వామివారు ఇబ్బడి ముబ్బడిగా వరాలు కురిపించి స్వామివారి భిక్షను తీసుకు తిరిగి తన స్థానానికి వెళ్ళిపోవడం జరిగింది. బాసర్లో ఎక్కడైతే స్వామివారు నివాసం ఉంటున్నారో అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. ఈ విధంగా ఉదరశూలతో బాధపడుతున్నటువంటి ఒక బ్రాహ్మణుణ్ణి స్వామివారు అన్నద్వేషం ఉన్నవాడికి అన్నమే మందు అనేటువంటి విచిత్రమైనటువంటి ప్రయోగాన్ని చేసి వాడి ఉదరశూలను పూర్తిగా పోగొట్టి తద్వారా వాడిని ఉద్ధరించడమే కాకుండా జీవితం మీద ఆశలు చిగురింపజేసి ఉన్నతమైనటువంటి జీవితం గడ ప్రశాంతమైన జీవితం గడపడానికి వాడిని అనుగ్రహించడమే కాకుండా సాయం దేవుణ్ణి ఆయన వంశాన్ని అనుగ్రహించడం జరిగింది. ఇది ఒక లీల, స్వామివారి యొక్క లీలల్లో చాలా ప్రముఖమైనటువంటి లీల. ఇక ఆ రోజు ఈ భిక్ష కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత సాయం దేవుడు తిరిగి స్వామివారు కొలువై ఉన్నటువంటి ఆ ప్రదేశానికి వచ్చి ఆయన సాష్టాంగ నమస్కారం చేసి ఆ స్వా స్వామివారితో చెప్పుకున్నాడు, గురుదేవ, మా ఈ గ్రామానికి మేము ఎవరి దగ్గరైతే ఒక సుల్తాన్ దగ్గర పనిచేస్తున్నానో, ఒక అంటే అక్కడ ఏంటంటే బీదర్ సుల్తాన్ ఆయన మొత్తం ఆయన ఈ రాజ్యాలన్నింటికీ కూడా అధిపతి ఆయన. అప్పుడు మొఘల్ సామ్రాజ్యం లేదు, పద్నాలుగు వందల్లో జరిగింది, మొఘలాయలు లేరు, బాహ్మనీ సుల్తాన్లు, బీదర్ సుల్తాన్లు. అంటే అప్పుడు ఇంకా విజయనగర సామ్రాజ్యం కూడా మొదలు కాలేదు.
బాబర్ అనేటువంటి వాడు ఎవరు అక్కడ లేడు, పదిహేను వందల తర్వాత వచ్చాడు బాబరు. కాబట్టి ఎంత జరిగింది పదమూడు వందల డెబ్బై ఎనిమిది పద్నాలుగు వందలు ఆ ప్రాంతంలో జరిగిన కథ ఇవి. కాబట్టి బీదరు బాహ్మనిస్తాన్, నైజాం నవాబు కూడా లేడు అప్పుడు. మనకు ఉందంటే ఈ మొత్తం యావత్ ఈ ఇదంతా కూడా బీదర్ సామ్రాజ్యంలో ఉండేది. ఆ బీదర్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి చిన్న చిన్న పరగణాలకి కొందరు సుల్తాన్గా, కొందరు గ్రా రాజులుగా, అంటే జమీందారులు అనండి, రాజులు అండి, వాళ్ళు ముస్లిం ముసల్మాన్స్ ఉండేటువంటి ముస్లిం ఉన్నటువంటి రాజు చక్రవర్తికి దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు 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 ఆ రాజ్యాలు ఆ పరగణాలు పరిపాలిస్తూ సామంతులుగా ఉంటూ తద్వారా చక్రవర్తికి బీదర సుల్తాన్కి వాళ్ళు కప్పం కడుతూ ఉండేటువంటి వారు. ఆ బీదర సామ్రాజ్యంలో ఉండేటువంటి ఆ విభజన అది. ఈ సాయం దేవుడు పని ఏ గ్రామాధికారిగా ఏ పరగణా అధిపతి అయినటువంటి ఆ ముసల్మాన్ ఆ జమీందారు లేకపోతే గ్రామ రాజు ఎవరో ఏదో ఒక పేరు అనుకుందాం మనం, దగ్గర పనిచేస్తున్నాడు. అతడు హిందూ ద్వేషి, బ్రాహ్మణ ద్వేషి. వాడు ప్రతి సంవత్సరం కూడా కొంతమంది బ్రాహ్మణుని పిలిపించి వాడు శిరచ్ఛేదం చేయించేవాడు. అది వాడికి ఆనందం. అంటే వాడికి ఏదో పండగ ఉంటుంది, పుట్టినరోజు లేదా ఏదో ఏదో ఉంటుంది కదా వాడికి. అటువంటి ఆనంద వేడుకగా జరుపుకోవడం కోసం వాడు ఏం చేసేవాడంటే కొందరు బ్రాహ్మణుల్ని పిలిపించి వాడి శిరచ్ఛేదం చేసేసి తలకాయలు నరికించేసి ఆనందంగా పండగ చేసుకున్నాడు. వాడి యొక్క పైశాచిక ఆనందం అది. ఈసారి సాయం దేవుడు రమ్మని పిలిచాడు. అంటే తదుపరి ఏంటంటే వీడికో శిరచ్ఛేదం చేసేస్తాడు. అంటే ఇంక అక్కడితో లోకల్ జరిగిపోయి. అంటే కరడుగట్టినటువంటి బ్రాహ్మణ ద్వేషి, హిందూ ద్వేషి, బ్రాహ్మణ ద్వేషి. ఎందుకంటే బ్రాహ్మణులు ఈ వేద ధర్మాన్ని పెంచి పోషిస్తారు, దానికి వాళ్ళే కాపాడుతున్నారు కాబట్టి వాళ్ళకైనా తుంచేస్తే వేద ధర్మం పోతుంది, పరిపూర్ణంగా పోతుంది అనేటువంటి పిచ్చి ఆలోచనతో ఆ రోజుల్లో ఆ విధంగా అనేక మంది బ్రాహ్మణుల్ని వాళ్ళు హింసించి చంపి నా నానా రకాలుగా బాధలు పెట్టి అయినా సరే వేదము లుప్తమైపోలేదు, ఏదీ లుప్తమైపోలేదు, తరతరాలుగా కాపాడబడుతూ వచ్చింది. ఇప్పుడు ఎప్పుడైతే ఈ సుల్తాను సుల్తా ఆ గ్రామాధికారి ఆ గ్రామాలన్నింటికి ఎవరైతే రాజుగా ఉన్నాడో ఆ రాజు సాయం దేవుణ్ణి రమ్మని కబురు పెట్టాడు. ఈయనకి అర్థమైపోయింది, ఇవాళతో నా జీవితం పూర్తి అయిపోయింది, వెళ్ళగానే వాడు చంపేస్తాడు, ఎందుకంటే తెలుసు కదా ప్రతి సంవత్సరం జరిగే తంతిదే. అందుకని చెప్పేసేసి భయపడిపోతూ స్వామివారి దగ్గరికి వచ్చాడు. స్వామివారు నేను ఆ సాష్టాంగ నమస్కారం చేసుకుంటే చేసుకుని కన్నీళ్ళు పెట్టుకుని కళ్ళంబడి నీళ్లు కారుతూ బాధపడుతూ ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే స్వామివారి, నాయన ఏమిటి ఎందుకు విచారిస్తున్నావు, ఏంటి బాధ ఏమిటి చెప్పు అంటే, స్వామి మా ఈ ఈ పరగణాన్ని ఏలుతున్నటువంటి వాడు ముసల్మాన్ రాజు ఎవడైతే ఉన్నాడో వాడు కరడుగట్టిన హిందూ ద్వేషి, బ్రాహ్మణ ద్వేషి. ప్రతి సంవత్సరము ఒకరోజు వాణ్ణి కొందరు బ్రాహ్మణులు తను పిలిపించి వాళ్ళ శిరచ్ఛేదం చేయించి వాడు సంతోషిస్తూ ఉంటాడు, పండగ జరుపుకుంటూ ఉంటాడు సంవత్సరానికి ఒకసారి. ఇవాళ నన్ను పిలిచాడు, ఏ ఇక్కడితో నా జీవితం అయిపోయినట్టే, అందువల్ల కడసారిగా ఒకసారి మిమ్మల్ని చూసుకుని మీ ఆశీస్సులు వెళ్దామని వచ్చానని చెప్పాను. దానికి స్వామివారు ఏమన్నారంటే, పిచ్చివాడా, నా ఆశీస్సుల తర్వాత నీ జోలికి ఎవరు రాగలరు, నీకంతా శుభమే జరుగుతుంది, నిన్నెవ్వరు ఏమీ చేయలేరు, నేను ఉన్నాను నీ వెనకాల, నిన్ను నేను రక్షిస్తాను, నువ్వు వెళ్ళు, ధైర్యంగా వెళ్ళి ఆ నీ రాజు ఎవరైతే ఉన్నాడో అతన్ని అతని దగ్గరికి వెళ్ళు, నువ్వు కనబడు, మళ్ళీ క్షేమంగా తిరిగి వస్తావు, లాభంగా తిరిగి వస్తావు అని చెప్పేసి స్వామివారు ధైర్యాన్ని ఆశీర్వదించారు. ఆశీర్వదించగానే స్వామివారు ఇచ్చిన ధైర్యంతో ఆశీస్సులతో సాయం దేవుడు ఆ తనని ఎవరైతే తన పరగణా పరిపాలిస్తున్నారో, ఎవరి దగ్గర తను పనిచేస్తున్నాడో ఆ నవాబు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆ తీసి ఈయన ప్రవేశపెట్టారు. భట్లు వచ్చి పలా గ్రామాధికారి సాకరే సాయం దేవుడు వచ్చాడు, తీసుకొచ్చి ఇచ్చాడు. ఒక్కసారి యాక్చువల్గా అంటే సా సాధారణంగా ఏంటంటే వాళ్ళు రాగానే వీడు భయంతో కోపంతో మండిపోయేవాడు. బ్రాహ్మణుని తీసుకొచ్చి ముద్ర పెట్టగానే ఈ నవాబు ఎవరైతే ఉన్నాడో వాడు మండిపోయి అపారమైన కోపం, క్రోధం, కళ్ళ కళ్ళల్లోంచి నిప్పులు రాలి చూసి వాడిని రకరకాలుగా అని వీడు శిరచ్ఛేదం చేయమని తను ఎదురుకుండానే శిరచ్ఛేదం చేయించేవాడు, సభలోనే శిరచ్ఛేదం చేయించేవాడు. అలాంటిది అదే ఒక్కసారి కోపంగా చూడబోయాడు. చూసేసరికి అసలు సాయం దేవుడిని కళ్ళారా చూడలేకపోతున్నాడు. ఏమైందో అర్థం కాదు, ఏమి కనబడటం లేదు. అక్కడ ఎవరున్నా తెలియట, అక్కడ అపారమైన అగ్నిజ్వాల కనబడుతున్నాయి.
ఏమైందో అర్థం కావటం లేదు. తనకి తల తిరిగిపోతుంది. ఎవరో ఏదో తన వెంటబడి తను కొడుతున్నట్టు పొడి చేస్తున్నట్టు బాధపడిపోతున్నాడు. అపారమైన శిరోవేదన వచ్చేసింది. ఏం చేయాలో తెలియక గబగబా ఆ సింహాసనం దిగి అంతఃపురంలో గడిపోయి తన మంచం మీద పడ్డాడు. పడ్డ తర్వాత వద్దు వద్దు నన్ను చంపొద్దు నన్ను చంపొద్దు అని చెప్పి అరుస్తున్నాడు. ఎవరో శూలాలు పెట్టి పొడి చేస్తున్నట్టు నరికేస్తున్నట్టుగాను అపారమైన బాధను అనుభవించేస్తూ ఇక తట్టుకోలేక గబగబకు పరిగెట్టుకుంటూ వచ్చి నిండు సభలోకి వచ్చి సాయం దేవుడి కాళ్ళ మీద పడ్డాడు. ఆ స్వామి మమ్మల్ని క్షమించవయ్యా, నువ్వు నిన్నెవరు పిలిపించారు, నిన్ను పిలిపించి పెద్ద తప్పు చేశాను నేను, ఏదో నాకు అర్థం కానటువంటి ఆ మహాశక్తి ఏదో నిన్ను కాపాడుతోంది, నీ నీ జోలికి వచ్చారంటే మాత్రం నా ప్రాణం పోవడం ఖాయం, నిన్ను అపారమైనటువంటి సంపత్తులో నేను పంపిస్తాను, సత్కరించి పంపిస్తాను, ఈ ఇటు పైన ఎవరిని ఏ బ్రాహ్మణ్ణి కూడా నేను శిరచ్ఛేదం చెయ్యను అని చెప్పి అతనికి ఉన్నతాసనం మీద కూర్చోబెట్టి సాయం దేవుణ్ణి నాకు రకరకాల ఆభరణాలు, వస్త్రాలు, బంగారు కాసులు ఇవన్నీ కూడా ఇచ్చి సత్కరించి జాగ్రత్తగా భటుల్నిచ్చి ఇంటికి పంపించి. అప్పుడు ఇతనికి స్వస్థత వచ్చింది. ఈ నవాబుకి ఒళ్ళంతా కూడా చల్లబడి ఆ శిరోవేదన పోయి స్వస్థత కలిగింది. అప్పుడు అర్థమైంది ఏదో మహాశక్తి వెంటాడుతోంది అని. ఈ వెంటనే చాలా సంతోషపడ్డవాడు, ఎందుకంటే పోయింది పోయిందనుకున్న ప్రాణం తిరిగి వచ్చింది. ఖచ్చితంగా చనిపోతాను అనుకున్నటువంటి వాడు స్వామివారి యొక్క ఆశీర్వాదం వల్ల బతికి బయటపడ్డాడు. పునర్జన్మ వచ్చింది సాయం దేవుడికి. వెంటనే చాలా ఆతృతగా పరుగులు పెట్టుకుంటూ స్వామివారి స్వామివారి పాదాల మీద పడి జరిగిందంతా కూడా చెప్పాడు. స్వామివారు చెప్పారు, నువ్వు తిరిగి వచ్చే వరకు నేను ఎక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, నువ్వు తిరిగి వచ్చే వరకు నేను ఎక్కడే ఉంటాను, క్షేమంగా లాభంగా వస్తావు అని చెప్పి దీవించారు. నిజంగా క్షేమంగా వెళ్ళాడు. లాభంగా అంటే అనేకమైన వస్త్రములు, ఆభరణములు, అదేవిధంగా అపారమైన ధనరాశులు అవి తీసుకొని సాయం దేవుడు ఆ నవాబు దగ్గర నుంచి స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారి సాష్టాంగ నమస్కారం చేసుకొని తనకి వచ్చినటువంటి వస్త్రాలు, ఆభరణాలు ఇవన్నింటినీ కూడా అక్కడ నుండి పేదలకి బ్రాహ్మణులందరికీ కూడా పంచిపెట్టేసి స్వామివారి పాదాల మీద పడి, మీ వల్ల నా ప్రాణాలు నిలబడి నాకు మరొక జన్మని ప్రసాదించారు మీరు. ఇది కేవలము పరమాత్మకే సాధ్యమయ్యేటువంటిది. పరమాత్మ మాత్రమే ఈ ఈ త్రిమూర్త్యాత్మని దత్తస్వామి మాత్రమే ఇటువంటి లీల చేయగలరు, ఎవరు చేయలేరు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు దత్తుడే అనే విషయం రుజువైంది. ఇక నాకు ఈ ఈ ఉద్యోగాన్ని నేను చేయలేను, నాకు అక్కర్లేదు, దినదినగండ దీర్ఘాయుష్ ఉద్యోగం నాకు అక్కర్లేదు, ఇక మీ పాదసేవలో నేను గడుపుకుంటూ ఉంటాను, మీరు నా గురువులు, గురువు ఏం చెప్తే అది చేస్తాను, మీ వెనకాలే ఉంటూ మీ సేవ చేసుకుంటూ నేను బతుకుతాను, నాకు ఆజ్ఞ ఇవ్వండి అని చెప్తే స్వామివారు నన్ను ఆయన నువ్వు ఇంకా యవ్వనంలో ఉన్నావు, ఇంకా నువ్వు జీవితాన్ని అనుభవించాలి, నీ వంశంలో ఇంకా వంశం నిలబడాలి, ఇంకా నీకు ఇంత నలుగురు కుమారులు కొరకు కలుగుతారు, వాళ్ళందరూ నా భక్తులు అవుతారు. నువ్వు హాయిగా ఈ జీవితాన్ని ప్రశాంతమైన చిత్తంతో, ఇంక నీ జోలికి ఎవ్వరు రారు, ఏ నవాబు ఏ సుల్తాన్ నీ జోలికి రాడు. ఇంకా నువ్వు హాయిగా ప్రశాంతంగా నీ జీవితాన్ని దైవ చింతనలో గడుపుకుంటూ నువ్వు చేయవలసినటువంటి నీ విద్యుత్ ధర్మాన్ని గ్రామాధికారిగా నిర్వహిస్తూ తర్వాత కాలంలో నా దగ్గరకు వద్దు. కానీ గురువు ఎక్కడుంటే అక్కడే ఉండాలనేటువంటి పద్ధతి ఏమీ లేదు. గురువు చెప్పిన మార్గంలో నడుస్తూ గురువు ఇచ్చినటువంటి ఉపదేశాన్ని వల్లే వేసుకుంటూ ఎవరైతే నిరంతరము గురువుని మనసులో పెట్టి పూజించుకుంటారో వాడు గురువు దగ్గర ఉన్నట్టే లెక్క. అందువల్ల ప్రత్యేకంగా గురువు వెనకాలే ఉండాలనేటువంటిది ఏమీ లేదు. కాబట్టి నీవు హాయిగా నేను ఇచ్చినటువంటి ఆ మార్గంలో నడవయ్యా అని చెప్పి చెప్పేసేసి సాయం దేవుని ఆశీర్వదించి అక్కడి నుంచి బయలుదేరి స్వామివారు వైద్యనాథం చేరారు. వైద్యనాథ్ అంటే పర్లి వైద్యనాథ్.